రేయ్, వదలకండి వాళ్ళిద్దరిని, రండ్రా వేసేద్దాం.
తప్పుకోండి, తప్పుకోండి, దాన్ని వదిలిపెట్టకూడదు, నరికేయాలి.
ఏయ్, ఏంటి? What is this? ఆపండి, ఆపండి, స్టాప్ దెమ్. Order, order.
నిన్ను వదలకూడదే, చంపేయాలి.
తొందరపడకండి, తొందరపడకండి, నా మాట వినండి ప్లీజ్. ఆవేశపడకండి, ఆవేశపడకండి, శాంతంగా ఉండండి ప్లీజ్.
నాలుగు తగిలించండి, నిన్ను వదలకూడదు. నిన్ను ఇదంతా చూడాలి, తీసి పారేయాలి.
ఆగండి, ఆగండి.
ఏయ్ ఏయ్,
న్యాయాన్యాయాలు తీర్మానించే నా చేత్తోనే గన్ పట్టుకునేలా చేశారు. కిరణ్ బేడి మీద మీరు పెంచుకున్న అభిమానాన్ని ఆవేశంగా మార్చుకోవద్దు. చట్టాన్ని మీ చేతుల్లోకి తీసుకోకూడదు. న్యాయాన్ని రక్షించడానికి మేమున్నాం. ఇది న్యాయస్థానం, దీన్ని అవమానించకండి, గౌరవించండి. దయచేసి అందరూ వెనక్కి వెళ్ళండి, వెళ్ళండి, ప్లీజ్ వెళ్ళండి, వెళ్ళండి, ప్లీజ్ ప్రొసీడ్.
ఈ హెడ్ కానిస్టేబుల్ వెంకటప్పయ్య కిరణ్ బేడి గారిని పోలీస్ ఆఫీసర్ని చేసింది డబ్బు సంపాదించాలనే దురుద్దేశంతో. దానికి కిరణ్ బేడి గారు సహకరించలేదు. ఆ టైంలో పాలకొల్లులో పిక్ పాకెటింగ్ చేసే ఈ భాగ్యలక్ష్మి చూడ్డానికి తన కూతురులా ఉండడం వల్ల ఈమెని అక్కడి నుంచి ఇక్కడికి తీసుకొచ్చి వీళ్ళిద్దరూ కలిసి కిరణ్ బేడిని హత్య చేశారు. కిరణ్ బేడి స్థానంలో ఈ భాగ్యలక్ష్మిని కూర్చోబెట్టి మొత్తం పోలీస్ డిపార్ట్మెంట్నే చీట్ చేశాడు your honour. నిజాయితీ పరురాలైన కిరణ్ బేడిని హత్య చేసిన ఈ హంతకులిద్దరిని సెక్షన్ త్రీ not two ప్రకారం కాదు, ఈ ప్రజలందరి సమక్షంలో ఉరితీయాలి your honour.
అవును అవును.
Order, order.
ఈ హంతకుల నిజస్వరూపాలను బయటపెట్టిన ఆ ముగ్గురు పెద్ద మనుషుల పెద్ద మనసును తమరు గుర్తించి శాసనసభ ముందు రాతి కాదు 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 కంచు విగ్రహాలను నిలబెట్టాలని కోరుకుంటున్నాను your honour.
ఏమ్మా, నీ తరపున వాదించడానికి లాయర్ ఎవరైనా ఉన్నారా?
ఇలాంటి కేసుని ఎవరు టేకప్ చేస్తారు your honour?
నేనున్నాను మిలార్డ్. నేను నేను హలో, ఎక్స్క్యూజ్ మీ, కొంచెం దారివ్వండి, దారి. ఎక్స్క్యూజ్ మీ, కొంచెం దారివ్వండి మిలార్డ్. మిలార్డ్ నేనున్నా, కొంచెం దారివ్వండి, నేనున్నాను మిలార్డ్.
ప్రొసీడ్.
పోయి పోయి దీని తరపున వాదించడానికి సిగ్గులేదురా నీకు?
జనాలు చెప్పులు విసిరేసిన ఈ కేసు వాదించాలని వచ్చావే, నీకు సిగ్గుగా లేదా?
With your kind permission milord. సిగ్గుదేనికి my dear learned friend? మన ప్రియతమ నాయకురాలు ఇందిరాగాంధీని కాల్చి చంపారు. నేరస్తులెవరో మనందరికీ తెలుసు. అయినా వాళ్ళు నిరపరాధులంటూ పదేళ్లు వాదించారు. ఎవరు? మన లాయర్లే. అలాగే రాజీవ్ గాంధీని హత్య చేసిందెవరో తెలిసి కూడా వాళ్ళని రక్షించాలని చూసిందెవరు? మన లాయర్లే. వాళ్ళు నిరపరాధులని వాదించింది కూడా మన లాయర్లే. పార్లమెంటులో బాంబు పెట్టారు. కానీ మొన్నటి వరకు వాళ్ళు నిరపరాధులని వాదించింది మన లాయర్లే. సమాజంలో నేరస్తులు దొంగలు కావలసినంత మంది ఉన్నారు. ఉన్నారా? ఉన్నారు. ఎందుకని? మనలాంటి లాయర్లు వాళ్ళని రక్షించడం వల్ల. మిలాట్, అంత పెద్ద కేసులతో పోల్చి చూస్తే this seems to be a petty case milord. అందుకని వాళ్ళ నేరం నిరూపించేంత వరకు వాళ్ళు నేరస్తులు కాదు, నిందితులు మాత్రమే. బేస్డ్ ఆన్ that ఈ నిందితుల తరఫున వాదించదలుచుకున్నాను. And these are my documents milord. Milord, నా ల్యాండ్ ఫ్రెండ్ ఇందాక అన్నట్టు ఆ ముగ్గురి తాలూకు కంచు విగ్రహాల్ని అసెంబ్లీ ముందర తర్వాత పెట్టొచ్చు, కానీ అంతకన్నా ముందు వాళ్ళని బోన్లో ప్రవేశపెట్టండి.
భూపతి నరసింహ డిసౌజా.
నమస్కారం గురు.
కోర్టుకు పెట్టండి.
నమస్కారం.
చూడండి, ఆ బోన్లో ఉన్న ఆవిడెవరో మీకు తెలుసా?
ఎందుకు తెలీదు, మన కిరణ్ బేడిని చంపిన పాలకొల్లు భాగ్యలక్ష్మి.
కాదు, కిరణ్ బేడి అని నేనంటాను.
లేదు సార్, కిరణ్ బేడి ఖచ్చితంగా చచ్చిపోయింది. ఈమె పేరు భాగ్యలక్ష్మి.
అంత ఖచ్చితంగా ఎలా చెప్పగలరు?
కిరణ్ బేడి చనిపోయింది కాబట్టి.
కిరణ్ బేడి చనిపోయిందని మీకెలా తెలుసు?
అరే మేము చూసాం సార్.
ఏం చూసారో కోర్టుకి చెప్పండి.
సార్, ఈవిడ కిరణ్ బేడిని చంపడం మా కళ్ళారా చూశాం సార్.
బాగా మేనేజ్ చేసావు.
ఎక్కడ?
మెదక్,
వరంగల్,
హైదరాబాద్,
Medak, Hyderabad,
Warangal, Medak, Hyderabad
Hyderabad, Warangal, Medak
Warangal highway highway.
highway highway
highway highway.
కన్ఫ్యూజనా?
No confusion.
no Confusion, ఏదో ఒకటి చెప్పండి.
Medak
Medak Warangal Hyderabad highway. Point may please be noted milord. మీరు మెదక్ ఎందుకు వెళ్ళారు?
ఫామ్ హౌస్ పర్చేజ్ చేయడానికి.
Farm house.
Okay, మీరందరూ మెదక్ వెళ్తుండగా ఈవిడే కిరణ్ బేడిని హత్య చేయడం మీరు కళ్ళారా చూసారా?
చూసాం
చూసాం
చూసాం.
ఏ టైంలో?
మధ్యాహ్నం.
రాత్రి.
పొద్దున్నే.
ఆ పొద్దునే.
మీరు నోరు మూసుకుంటారా? మధ్యాహ్నం.
Again confusion. పొద్దున, రాత్రి, మధ్యాహ్నం. Point may please be noted milord. ఏంటి my learn friend, homework సరిగ్గా చేయించలేదా? కిరణ్ బేడీని హత్య చేస్తూ ఉండగా మీ ముగ్గురు అక్కడే ఉండి ఎవరూ రక్షించడానికి వెళ్ళలేదు, ఎమ రైట్?
అది
అది అది ఎందుకు వెళ్ళలేదంటే
నాకు అర్థమైంది. Difficult my lord. పాపం ఆ సందర్భంలో చాలా భయపడుంటారు, అందుకే వీళ్ళేం సహాయం చేయలేకపోయారు.
అవును, దుర్గాదేవిలా కనిపించింది.
భయంకరంగా ఉంది.
చూడండి, కిరణ్ బేడీని హత్య చేసినప్పుడు ఈవిడ చేతుల్లో ఏ ఆయుధం ఉంది?
కత్తి.
Good, very good. కనీసం ఇప్పటికైనా మీ ముగ్గురు ఓ అండర్స్టాండింగ్కి వచ్చారు.
అవును సార్.
పాపం చనిపోయిన కిరణ్ బేడీకి మీరే సహాయం చేయలేకపోయారు. కనీసం బాడీనైనా పోలీసులకు అప్పగించవచ్చు కదా?
అంత ఛాన్స్ ఎక్కడిచ్చిందండి? ఈవిడే కాల్ చేసి బూడిచ్చేసేసింది.
బూడిద
మిలాద్, అంటే బాడీ మొత్తం కాలి బూడిదయ్యే వరకు మీరందరూ అక్కడే ఉన్నారు, రైట్?
అదే
అంటే
మిలాద్, హత్య జరుగుతూ ఉండగా చూస్తూ నిలబడ్డాం, శవం కాలి బూడిదయ్యేంత వరకు ప్రత్యక్ష సాక్షుల్లా చూస్తూ నిలబడ్డామని వీళ్ళు చెప్తున్న కట్టుకథలు వినడానికి చాలా బాగుంటాయి మిలాద్.
జడ్జి గారు, జడ్జి గారు, ఇది కట్టుకథ కాదు. కిరణ్ బేడిని చంపుతుండగా చూసింది నిజం, నమ్మండి.
మీకు కొడుకుండాలి కదా, అతను ఎంతో బాగా చూసుకున్నారు కదా, ప్రాణప్రదంగా. అలాంటి కొడుకు, పైగా వంశోద్ధారకుడు, ఈ మధ్యనే చనిపోయాడు, right? Mister Bhupathi, look at me. నిజానికి మీ కొడుకు చనిపోలేదు, హత్య చేయబడ్డాడు. ఆ విషయం మీకు తెలుసు. ఎవరు హత్య చేశారు? భూపతి, ఇటు చూడండి, ఎవరు హత్య చేశారు? మీ కొడుకును హత్య చేసింది ఎవరో మీకు తెలుసు. హత్య చేసింది ఎవరు? హత్య చేసింది ఎవరు? Look at me Bhupathi. Me business కి అనుక్షణం అడ్డుపడింది ఎవరు? మీ ఈ స్థితికి కారణం ఎవరు? డాన్లా బతుకుతున్న భూపతి అధోగతి పాలవడానికి కారణం ఎవరు? మీ ఒక్కగానొక్క కొడుకు హత్య కారణమైన వాళ్ళని ఏం చేశారు?
చంపేశాను.
మీ వంశోద్ధారకుని హత్య చేసింది ఎవరో మీకు తెలిసిన తర్వాత వాళ్ళని మీరు ఏం చేశారు భూపతి? ఏం చేశారు చెప్పండి?
చంపేశాను.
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 ఉద్దేశపూర్వకంగానే చంపేశారా?
చంపేశాను, చంపేశాను, చంపేశాను.
అయితే కిరణ్ బేడిని హత్య చేసింది మీరే.
నేనే చంపేశాను, నేనే చంపేశాను.
లేదు, ఇతను పిచ్చోడు, ఇతను చంపలేదు.
నేను పిచ్చోడిని, నేను పిచ్చోడిని.
That's all milord.
ఇతను పిచ్చాడు, పిచ్చాడు, నాకు పిచ్చి. ఇతను నిజంగానే పిచ్చాడు. జడ్జి గారు, ఇతను ఎవరిని చంపలేదు.
కిరణ్ బేడి అనే సిన్సియర్ పోలీస్ ఆఫీసర్ని హత్య చేసినందుకు ఈ ముగ్గురు హంతకులకి I P C three not two section ప్రకారం ఉరి శిక్ష విధించడమైనది. కానిస్టేబుల్ వెంకటప్పయ్య ఉద్దేశం మంచిదైనప్పటికీ చట్టాన్ని తన చేతుల్లోకి తీసుకోవడం తప్పు. దేశ రక్షణకై సేవ చేసే ప్రతి వ్యక్తి పోలీసేనని కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియా పేర్కొంది. ఈ ఆధునిక హక్కు ప్రకారం భాగ్యలక్ష్మి మరియు కానిస్టేబుల్ వెంకటప్పయ్యలకు కోర్టు క్షమాభిక్ష ప్రసాదిస్తూ ఆరు నెలలు సాధారణ జైలు శిక్ష విధించడం.
ఏంటి మేడం ఇంత లేటుగా వచ్చారు? మీకోసం ఎప్పటి నుంచి వెయిట్ చేస్తున్నాను తెలుసా?
అన్ని చోట్ల కలెక్షన్ చేసుకుని వచ్చేటప్పటికి ఆ మాత్రం లేట్ అవుతుంది లేవయ్యా.
అందరూ బాగున్నారా?
తీసుకోండి.
నేను కేవలం పోలీస్ ఆఫీసర్ని, నాకే ఇంత ఇస్తున్నారంటే ఇక మిగిలిన వాళ్ళకి ఎంత ఇస్తున్నారో, ఎక్కడి నుంచి తెచ్చిస్తున్నారో?
అబ్బే, మీకు ఇచ్చేది ఒక లెక్క. మీ డిపార్ట్మెంట్ నుంచి మొదలుపెట్టి శాసనసభలో కూర్చున్న మన మంత్రులందరితో పాటు వాళ్ళ చుట్టూ ఉండే వందల మంది లంచగొండుల్ని మెయింటైన్ చేస్తున్నాం మేడం.
ఇలా ఇంతమందికి ఇచ్చాక మీకేం మిగులుతుంది?
మేమేమైనా మా జేబులో తీస్తున్నామా? అంతా కస్టమర్ల నెత్తి మీద రుద్దుతున్నాం.
అత్త సొమ్ము అల్లుడు దానం అంటారే.
మేడం
దిలీప్ వీళ్ళందరినీ లోపలికి తోసేయ్.
మేడం,
దీన్ని ఎవిడెన్స్ గా తీసుకుని కేసు ఫైల్ చేయి.
ఏంటి మేడం జోక్ చేస్తున్నారా?
Shut up! మీరేమైనా న్యాయమైన పనులు చేస్తున్నారా?
మేడం, ఇది చాలా అన్యాయం, మోసం చేస్తున్నారు మీరు.
ఏంటలా చూస్తూ నిలబడ్డారు? లోపలేండి.
మా డబ్బు తీసుకొని మమ్మల్ని లోపలేస్తారా? మీ అంతు చూస్తాం. ఏమనుకున్నారు? మమ్మల్ని బయటికి రానివ్వండి. అరే ఛీ, చెత్త నా కొడకలారా, అది చెప్పిన మాయ మాటలు నమ్మొద్దు నేను ఆ రోజే చెప్పాను. నా మాట విన్నారా? ఇప్పుడేమైంది? ఈ రోజు మన డబ్బు దశకం అన్ని దొబ్బేసి మనల్ని లోపలేసింది. ఏమైనా కిరణ్ బేడి అంటే కిరణ్ బేడియేరా.
వీళ్ళకి జరిగిన అన్యాయం గురించి చెప్పాలని వచ్చారు.
ఏమైంది?
మర్యాదగా సైన్ చేయి.
ఎట్టి పరిస్థితుల్లో సంతకం పెట్టను, నా ప్రాణం పోయినా పెట్టను.
అయ్యయ్యో, ఆయనే చెయ్యొద్దయ్యా, మీకు పుణ్యం ఉంటుంది, మీకు చేతులతో మొక్కుతాను, ఆయనే చెయ్యొద్దయ్యా. అయ్యో, వాడినేమి చెయ్యొద్దు, వదలండిరా, వదలండి. ఏమయ్యా, సంతకం పెట్టయ్యా.
ఇలా చూడండి, అక్కడేమో ప్రాణాలకు భయపడి మీ స్థలాన్ని అతని పేరు మీద రిజిస్టర్ చేసి ఇప్పుడు ఏడ్చి ఏం ప్రయోజనం?
భయపడింది ప్రాణం గురించి కాదు తల్లి, మానం గురించి. ఆ రోజు ఆ పని చేసుండకపోతే ఆ రౌడీ వెధవలు వీళ్ళిద్దరి జీవితాల్ని నాశనం చేసుండేవాళ్ళు. రైతులకి ప్రభుత్వం సహాయం చేస్తుందని, చట్టం మా పక్షానే ఉందని మేము నమ్మేం చూడు, అదే అదేనమ్మా మేం చేసిన పెద్ద తప్పు.
ఈ విషయం గురించి కంప్లైంట్ ఇస్తే ఎవరూ పట్టించుకోలేదమ్మా. నీకేమయ్యా, ఇద్దరు వయసుకొచ్చిన కూతుళ్ళున్నారు, నువ్వు ఎలాగైనా బతికేయగలవంటూ చాలా అసహ్యంగా మాట్లాడారమ్మా.
మేం మీ గురించి ఎంతో విన్నాం, ఎందరికో మీరు న్యాయం జరిగేలా చూశారని కూడా విన్నాం. ఇప్పుడు మా అమ్మాయిల భవిష్యత్తు మీ చేతుల్లో ఉంది. మేం మిమ్మల్నే నమ్ముకున్నాం తల్లి. దయచేసి మాకు దారి చూపించు తల్లి, దయచేసి మాకు దారి చూపించు తల్లి.
అయ్యో అమ్మా, ఏంటమ్మా ఇది? లేవండి.
మాకు న్యాయం జరిగేలా చూడు తల్లి, న్యాయం జరిగేలా చూడు.
ఏమే డూప్లికేట్ కిరణ్ బేడి, ఇంత పొద్దున్నే నేను నీకు గుర్తొచ్చానంటే?
డూప్లికేటే, కానీ నేనిచ్చే కోటింగ్ మాత్రం ఒరిజినల్. అందుకే పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం, రాత్రి అనే తేడాలేమీ ఉండవు.
సరే, ఇంతకీ విషయం ఏంటి?
నువ్వు మల్టీప్లెక్స్ షాపింగ్ మాల్స్ కట్టడానికి survey number one sixty two bar eight Madhavarao భూమిని దౌర్జన్యంగా అతని దగ్గర నుంచి లాక్కున్నావు కదా, మర్యాదగా ఆ పేపర్స్ తిరిగిచ్చేయి.
ఇదేమన్నా పాలకొల్లు టౌన్లో చీప్గా వ్యాపారం చేసే స్థలం అనుకున్నావా? ఇది హైదరాబాద్. ఒక్క గజానికి కూడా ఎంత ఎంత రేటు పలుకుతుందో తెలుసా?
అందుకేరా మర్యాదగా ఇచ్చేయమంటోంది.
నేను కబ్జా చేసిన స్థలాల్లో ఇది ఎన్నోదో నాకే తెలీదు. ఒక్కసారి నా కన్ను పడిందంటే ఆ స్థలం నాదే. పెట్టే ఫోను.
ఇంత అనర్థం జరగడానికి కారణం నువ్వే. ఆ శివలింగం కనిపించగానే ఒళ్ళుపై తెలియకుండా రెచ్చిపోయావు. నీ ఎదవ సెంటిమెంట్ వల్ల కోట్ల రూపాయలు నష్టపోయాం.
అయ్యో, నేను పరమశివుడి భక్తుని గురు. నా ఒంటి మీదకి పూనకం వస్తే నేనేం చేస్తుంటానో నాకే తెలీదు. ఎందుకు
మీ బ్యాగులు పర్సులు సల్లంగుండాలమ్మా తల్లే, ఓ అమ్మ అమ్మ తల్లే, ఓ అమ్మ అన్నా. ఓ నోటి అన్నా అన్నా.
అది నాదిరా, నువ్వు నొక్కేకు. అక్క చెల్లి, నీ అందమైన చేత్తో ధర్మం చేయండి. కంపెనీ కావాలా?
నోరు మీరా సచ్చినోడా.
ఏంట్రా ఇది?
రూపాయి.
అయ్యి బాబు, రూపాయే? ఓ రూపాయికి ఏమవుతుందిరా?
వస్తుందో రాదో నాకు తెలియదు కానీ బిచ్చమడిగారు వేశాను.
ఓయ్, మేమన్నా కామన్ పీపుల్స్ అనుకున్నావా? ఉదర్ దేకో బోర్డు.
ఏదో మన హైదరాబాద్ అలా అయిపోవాలి, ఇలా అయిపోవాలి, పెద్ద హైటెక్ సిటీ అయిపోవాలని కలలు కంటారు. తెల్లవార్లు నైట్ క్లబ్లు తిరుగుతూ పోలీసు వాళ్ళు పట్టుకుంటే డబ్బులు ఇవ్వడానికి మీకు ఏ నొప్పి ఉండదే. అడ్డదారుల్లో సంపాదించిన తిని చచ్చేలోగా నాలాంటి వాడికో పది రూపాయలు బెచ్చవేస్తే నీ సొమ్మేమన్నా పోద్దనుకున్నావా? లఫుట్లో బఫు.
బిచ్చగాళ్ళకి ఎంత కోపమైందిరా?
ఎవర్రా బిచ్చగాళ్ళు? రేయ్, ఈ చాంద్రాయణగుట్ట ఏరియాలో మా హవా ఎలా నడుస్తుందో నీకేమన్నా తెలుసా?
అన్ని పోలీస్ స్టేషన్ లో మా గురించి అడుగు, తెలుస్తుంది.
ఏంద్రా రౌడీలా మాట్లాడుతున్నారు? లాగి పెట్టి ఒకటి ఇచ్చాను.
ఎవరి మీద చేయొద్దు.
<laughs>
పది రూపాయలు ఇవ్వడానికి
వాళ్ళు కూడా రాజకీయాల్లోకి వస్తున్నారు.
నరసింహ, అడుక్కు తినేవాడు కూడా నాలాంటి వాడితో పోటీ పడుతున్నాడు. ఏం కర్మ పట్టిందిరా దేశానికి.
అనవసరంగా రెచ్చిపోకు.
హలో హలో, నీకేం అర్హత ఉంది బాబు?
నాకేం తక్కువ?
లుచ్చగాడివి, లోఫర్ గాడివి,
కంత్రి గాడివి, బద్మాష్ గాడివి. ఏ యాంగిల్లో చూసినా మగాళ్ళ కనిపించవేట్రా నువ్వు?
మీసం కూడా లేదు, నీకెవడ్రా ఓటేసేది?
ఈ అమ్మ తల్లి గాళ్ళతో మనకేంది మాటలు? వీళ్ళకి కూడు లేదు గూడు లేదు. ఎవరైనా పాసిపోయిన సద్యను ముష్టేస్తే వాసన పీల్చుకుంటే వెళ్ళే ఏతవలు. ఏ నవ్వండ్రా, నవ్వండి నవ్వండి.
అమ్మ తల్లి రాయిలా చూడమ్మ తల్లి,
ఏంటి? టూ రూపీస్ ప్లీజ్.
అసలు నీకు సపోర్ట్ ఎవరు?
ఉధర్ దేఖో.